నెల్లూరు ఘుమఘుమలు ఫ్యామిలీ రెస్టారెంట్ వారి భోగి స్పెషల్ కాంబో చికెన్ కర్రీ హాఫ్ కేజీ నాటుపొడి పులుసు హాఫ్ కేజీ లివర్ కాల్ కేజీ దోసల పది బడలు పది ఫ్రూట్ కేసరి హాఫ్ కేజీ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే కాంబో కావలసిన వారు పన్నెండవ తేదీ ఆదివారం రాత్రి తొమ్మిది గంటల ఆర్డర్ చేసుకున్న ఈ కాంబో పదమూడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి ఇవ్వబడును సంక్రాంతి కనుమ పండుగల కలవు వివరములకు సంప్రదించండి ఎయిట్ నైన్ డబల్ ఎయిట్ టూ నైన్ డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ నెల్లూరు ఘుమఘుమలు ఫ్యామిలీ రెస్టారెంట్ పరమేశ్వరి నగర్ నెల్లూరు సినిమా సూపర్ బ్లాక్ బస్టర్ సంక్రాంతి ముందే వచ్చింది నిజంగా బాలకృష్ణ ఒక ఇరవై ఐదు సంవత్సరాలు కల్వనగా ఉన్నాడు చాలా బ్రహ్మాండంగా చేశాడు ఫైట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి ఈ మధ్య కాలంలో ఇటువంటి పిక్చర్ రాలేదు ఇంకా ఏ యాక్టర్ కూడా ఇటువంటి ఇటువంటి సినిమా తీయబోడు పాటలు కానివ్వండి లేడీస్ సెంటిమెంట్ కానివ్వండి చిన్నపాప సెంటిమెంట్ కాని అన్ని సెంటిమెంట్ తో ఒక బ్లాక్ బోస్టర్ పిక్చర్ నిజంగా మా ఈ సినిమా ఒక చరిత్ర నిలిచిపోతుందని కూడా తెలియజేస్తుంది కాదు బాబు గారు ఏది అసలు చెప్పేదానికి లేదు అంత బ్రహ్మాండంగా స్పీకర్లు బద్దలైనా బాక్స్ సినిమా సూపర్గా ఉన్న ఎమోషన్స్ కావచ్చు అలాగే ఆ తీసిన విధానం కావచ్చు బాబీ కొల్లి మరో హిట్ మూవీ మా బాలకు అందించినందుకు ఆయనకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం దబిడి దిబిడి సాంగ్ కూడా బాగుంది అంటే ప్రతి ఒక్కరు ఆ సాంగ్ని చాలా ట్రోలింగ్ చేయడం జరిగింది కానీ

నటించాడు అరవై ఐదేళ్ళకు కూడా కుర్రాళ్ళ ఇరవై ఏళ్ల యోగా ఫైటింగ్ కానీ దమ్ము గాని ధైర్యం గానీ బ్రహ్మాండంగా ఉంది సినిమా మెసేజ్ సినిమా ఆశయం సినిమా ఇలా ప్రతి హీరో హీరోలు అతియాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాడు పుట్టినట్టే కొత్త బాలయ్య పుట్టాడు ఈ సంవత్సరంలో ఇంతవరకు కనివిని విని ఎరిగిన రీతిలో బాలయ్య బాబు నటన చూపిస్తున్నాడు డైరెక్టర్ కి అభివందనాలు తమన్ కి అభివందనాలు ఫోటోగ్రాఫర్ కి అభివందనాలు జై మ్యూజిక్ అనే దానికి అర్థం తమన్ తమన్ కి మా ప్రాణాలైనా మా బాలయ్య బాబుకి ఎలా ప్రాణాలు ఇస్తామో తమన్ కూడా అదే ప్రాణాలు ఇవ్వాలనిపిస్తున్నారు బాగా వైరల్ అవుతుంది ఈరోజు సినిమాల్లో చూస్తే అదే సూపర్ సూపర్ హిట్ సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయినట్టుంది సూపర్ ప్రతి ఒక్క మహిళ కంట తని పెట్టకుండా ఎవరు బయటికి రారు ఈ వయసు మా కళ్ళు ఈ కళ్ళలో నీళ్ళు చూసారా కనిపిస్తున్నాయా మీకోసం ఎ ప్రతి ఒక్కరు ఎంత మగవాడైనా ఆడ మనిషే కాదు మహిళే కాదు ఎంత చిన్న చిన్నపిల్లడైనా కంట నీరు పెట్టాల్సిందే అటువంటి సెంటిమెంట్